ఈ సృష్టిలో ధర్మం క్షీణించి అధర్మం పెరిగినప్పుడు లోకాన్ని రక్షించడానికి భగవంతుడు అనేక రూపాల్లో అవతరిస్తాడు. ఆ అద్భుత అవతారాల్లో అత్యంత మధురమైనది, అద్భుతమైనది శ్రీకృష్ణ అవతారం. ఈ కథ ఒక దేవుడి పుట్టుక కాదు, ప్రేమ, ధర్మం, కర్మల గురించి ప్రపంచానికి తెలిపిన ఓ అద్భుత గాథ. ఇది ద్వాపరయుగం చివరి దశలో జరిగిన కథ. యదువంశం మధురను పరిపాలించే రోజులవి. కంసుడు అన్యాయమైన పాలనతో ప్రజలను భయపెడుతున్నాడు. అతని చెల్లెలు దేవకికి వసుదేవుడితో వివాహం నిశ్చయం అయింది. కంసుడికి తన చెల్లెలు అంటే చాలా ప్రేమ. ఆమె పెళ్లి ఊరేగింపు రథాన్ని తానే స్వయంగా నడుపుతుంటాడు. అంతలోనే ఆకాశం నుండి ఓ గంభీరమైన స్వరం వినపడుతుంది. ఓ కంస, నీవు ప్రేమగా పెళ్లి చేస్తున్న ఈ దేవకి ఎనిమిదవ గర్భంలో జన్మించే బిడ్డ చేతిలో నీకు మరణం తప్పదు అని ఆకాశవాణి అన్నది. ఆ మాటలు వినగానే కంసుడు ప్రేమను మరిచిపోయి వెంటనే దేవకి జుట్టు పట్టుకుని కత్తితో నరకడానికి సిద్ధపడ్డాడు. వసుదేవుడు కంసుడిని వేడుకుంటాడు. ఓ కంస, నా భార్యను వదిలిపెట్టు, మాకు పుట్టబోయే పిల్లలను నీవే చంపుకోవచ్చు అని దీనంగా అడుగుతాడు. కంసుడు అతని మాటలు నమ్మి దేవకిని చంపకుండా వారిద్దరినీ చెరసాలలో బంధిస్తాడు. ఆ క్రూరమైన చెరసాలలో వారికి ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు బిడ్డలు పుడతారు. కంసుడు వారిని ఏమాత్రం కనికరం లేకుండా నేలకేసి కొట్టి చంపుతాడు. ఆ పసికందులు వినిపించే ఏడుపులు ఆ చెరసాల గోడల్లో మారుమోగిపోయాయి. ఎనిమిదో బిడ్డ పుట్టే సమయం దగ్గర పడింది. అది శ్రావణ బహుళ అష్టమి, అర్ధరాత్రి. ఆకాశం దట్టమైన మేఘాలతో నిండి వర్షం కురుస్తోంది. చెరసాలలో ఉన్న దేవకి వసుదేవులకు మాయాశక్తితో బంధనాలు తెగిపోయాయి. వారికి భగవంతుడు విష్ణువు రూపంలో దర్శనమిస్తాడు. భయపడకండి, నేను మీ గర్భంలో ఎనిమిదవ బిడ్డగా జన్మిస్తాను. మీరు నన్ను గోకులంలో ఉన్న నందుడి ఇంటికి చేర్చండి అని చెబుతాడు. ఆ మాటలు విని వసుదేవుడు ఆనందంతో పులకించి అతను ఆ చిన్నారిని వెదురుగంపలో ఉంచి బయలుదేరుతాడు. కృష్ణుడు జన్మించిన ఆ అద్భుత క్షణంలో చెరసాల ద్వారాలు వాటంతట అవే తెరుచుకుంటాయి. వసుదేవుడు పసికందును ఎత్తుకుని బయటకు వస్తాడు. బయట చిమ్మ చీకటి, జోరుగా వాన, ముందు యమునా నది ఉప్పొంగుతూ భయంకరంగా ప్రవహిస్తుంది. వసుదేవుడు నిస్సహాయంగా నిలబడినప్పుడు ఓ అద్భుతం జరుగుతుంది. ఆ నది మధ్యలో ఒక దారి ఏర్పడింది. ఆదిశేషుడు వచ్చి పసికందుపై తన పడగను గొడుగుగా పట్టుకున్నాడు. వసుదేవుడు నిశ్చింతగా నది దాటి గోకులానికి చేరుకున్నాడు. గోకులం చేరిన తర్వాత వసుదేవుడు నంద యశోదలు నిద్రిస్తున్న ఇల్లు చూశాడు. యశోదకు అప్పుడే ఒక ఆడబిడ్డ పుట్టి ఉంటుంది. వసుదేవుడు ఆ ఆడబిడ్డను తీసుకుని పసికృష్ణుడిని యశోద పక్కన పెట్టి మళ్ళీ చెరసాలకు తిరిగి వచ్చాడు. కంసుడు వచ్చి ఆ ఆడబిడ్డను లాక్కుని చంపడానికి ప్రయత్నించగా ఆ శిశువు ఎగిరిపోయి, ఓరి కంస, నిన్ను చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడు అని చెబుతుంది. ఈ విధంగా కృష్ణుడు తన అద్భుతమైన లీలలతో ఈ లోకానికి వచ్చారు. చెరసాలలో జననం మొదలుకుని యశోద ఒడికి చేరిన ఈ ప్రయాణం తన జీవితంలో జరగబోయే అద్భుతాలకు మొదటి అడుగు. ఇప్పుడు కృష్ణుడు చేసిన బాల్యలీలలు, రాక్షస సంహారాల గురించి తెలుసుకుందాం. దేవకీ గర్భంలో జన్మించి యశోద ఒడిలో పెరిగిన ఆ గోపాలుడు గోకుల ప్రజలకు సంతోషాన్ని, ఆనందాన్ని పంచి ఇచ్చాడు. యశోదకు కృష్ణుడంటే ప్రాణం. ప్రతి అడుగులోనూ అల్లరి, ప్రతి చూపులోనూ అద్భుతం. కంసుడి నుంచి ప్రమాదం పొంచి ఉన్నప్పటికీ కృష్ణుడు తన బాల్యలీలతో గోకులం మొత్తాన్ని పరవశింపజేశాడు. కంసుడు కృష్ణుడిని చంపడానికి అనేక రాక్షసులను పంపేవాడు. వారిలో మొదటగా వచ్చింది పూతన. ఆమె ఒక అందమైన స్త్రీ రూపంలో గోకులంకు వచ్చి విషమయమైన తన చన్నుపాలను కృష్ణుడికి తాగించడానికి ప్రయత్నించింది. ఆమె వస్తున్నప్పుడు పక్షులు అపశకునంగా అరుస్తాయి. కానీ కృష్ణుడి లీల ఎవరికీ తెలియదు. పసికందు కృష్ణుడు ఆ పాలు తాగినట్టు నటిస్తూనే పూతన ప్రాణాలను తనలోకి లాగేసుకున్నాడు. ఆమె తన నిజరూపంలోకి మారి భయంకరంగా చనిపోయింది. ఆ అద్భుతాన్ని చూసి గోకుల ప్రజలు ముందు భయపడి ఆ తర్వాత ఆనందించారు. కంసుడు పంపిన మరో రాక్షసుడు శకటాసురుడు బండి రూపంలో కృష్ణుడిని చంపడానికి వచ్చాడు. కృష్ణుడు పసివాడిగా ఆడుకుంటూ తన చిట్టి కాలును ఆ బండికి తగిలించగానే అది ముక్కలు ముక్కలయ్యింది. ఆ తర్వాత తృణావర్తుడు అనే రాక్షసుడు తుపాను రూపంలో వచ్చి కృష్ణుడిని ఎత్తుకెళ్లాడు. గోకులం అంతా చీకటిమయం అయింది. యశోదమ్మ దుఃఖిస్తుంది. కానీ కృష్ణుడు ఆ రాక్షసుడి మెడను గట్టిగా పట్టుకోవడంతో అతను ఊపిరి ఆడక భూమిపై పడిపోతాడు. కృష్ణుడు మళ్ళీ యశోద ఒడిలోకి క్షేమంగా తిరిగి వస్తాడు. ఒకసారి యమునా నదిలో కాళీయుడు అనే విషసర్పం నివాసం ఉంటుంది. దాని విషం వల్ల ఆ నదిలోని నీరు విషపూరితమై పశువులు, ప్రజలు చనిపోతూ ఉంటారు. కృష్ణుడు ఒకరోజు బంతి ఆట ఆడుకుంటూ కావాలనే బంతిని నదిలోకి పడేస్తాడు. ఆ బంతిని తెచ్చుకోవడానికి నదిలోకి దిగిన కృష్ణుడిపై కాళీయుడు దాడి చేస్తాడు. కృష్ణుడు ఆ సర్పం పడగలపైకి ఎక్కి నాట్యం చేస్తూ దాని అహంకారాన్ని అణిచివేస్తాడు. విషసర్పం నుండి యమునా నదిని విముక్తి చేసి ప్రజలను రక్షించాడు పరమాత్మ. గోకులంలోని ప్రజలు ప్రతి సంవత్సరం దేవేంద్రుడికి పూజలు చేసేవారు. ఒకసారి కృష్ణుడు ఆ పూజలు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించి ఇంద్రుడికి బదులు గోవర్ధన పర్వతానికి, పశువులకు, ప్రకృతికి పూజ చేయమని ప్రజలను ఒప్పిస్తాడు. కృష్ణుడి మాటలకు కోపోద్రిక్తుడైన ఇంద్రుడు గోకులంపై భయంకరమైన వర్షం కురిపించాడు. ప్రజలు భయంతో వణికిపోయారు. అప్పుడు కృష్ణుడు తన చిటికెన వేలితో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రజలకు, పశువులకు ఆశ్రయం కల్పించాడు. ఏడు రోజుల పాటు వర్షం కురిసినా ఆ పర్వతం కదలకుండా నిలబడిపోతుంది. కృష్ణుడి లీలను చూచి ఇంద్రుడు తన తప్పు తెలుసుకుని క్షమాపణ వేడుకున్నాడు. ఈ విధంగా కృష్ణుడు తన బాల్యంలోనే గోకుల ప్రజలకు రక్షకుడిగా, దైవంగా మారారు. ఆయన అల్లరి వెనుక, అమాయకత్వం వెనుక అంతులేని శక్తి దాగి ఉందని ప్రజలు తెలుసుకున్నారు. ఈ లీలలు కేవలం అద్భుతాలు మాత్రమే కాదు, అహంకారాన్ని, చెడును ఎలా నాశనం చేయాలో చూపించే పాఠాలు కూడా. గోకులంలో కృష్ణుడి బాల్య లీలలు కంసుడికి భయం కలిగించగా, మరొక వైపు మధురా ప్రజలను ఆనందంతో నింపాయి. కృష్ణుడు ఇక గోపాలుడు కాదు, అతను మధురా ప్రజల రక్షకుడు, ధర్మాన్ని నిలబెట్టడానికి పుట్టిన శక్తి అని వారికి అర్థమైంది. కంసుడు ఇక ఆగలేకపోయాడు. కృష్ణుడిని ఎలాగైనా అంతం చేయాలని నిశ్చయించుకున్నాడు. కంసుడు కృష్ణుడిని, బలరాముడిని మధురకు పిలిపించడానికి అక్రూరుడిని పంపుతాడు. అక్రూరుడు ఒక గొప్ప కృష్ణ భక్తుడు. కంసుడు అతనిని పంపి కృష్ణుడిని మధురలో జరిగే విలువిద్యా పోటీలకు ఆహ్వానించమని చెప్పాడు. అక్రూరుడు గోకులం చేరుకుని కృష్ణుడిని చూచి ఆనందంతో పులకించాడు. గోకుల ప్రజలు తమను విడిచి వెళ్లేందుకు అంగీకరించలేదు. కానీ కృష్ణుడు ఇది ధర్మాన్ని నిలబెట్టడానికి అవసరమని వారికి నచ్చజెప్తాడు. యశోద, గోపికలు కన్నీటి పర్యంతం అవుతారు. తమ ప్రియమైన గోపాలుడు దూరం అవుతున్నాడని బాధపడతారు. చివరికి కృష్ణుడు, బలరాముడు అక్రూరుడితో కలిసి మధురకు బయలుదేరారు. మధుర ప్రయాణంలో అక్రూరుడు ఒక అద్భుతం చూశాడు. యమునా నదిలో స్నానం చేస్తున్నప్పుడు అతనికి కృష్ణుడు శేషశాయి రూపంలో కనిపించాడు. ఈ లీలను చూచి అక్రూరుడు కృష్ణుడు సాక్షాత్తు విష్ణు అవతారం అని గ్రహించాడు. మధురలోకి ప్రవేశించే ముందు కృష్ణుడు కుబ్జ అనే కురూపి స్త్రీని చూశాడు. ఆమె తన అందాన్ని కోల్పోయి బాధపడుతూ ఉంటుంది. కృష్ణుడు తన కాలుతో ఆమెను తాకగానే ఆమె పూర్తి అందాన్ని తిరిగి పొందింది. ఈ ఘటన కృష్ణుడి కరుణను, శక్తిని సూచిస్తుంది. మధురకు చేరుకున్న తర్వాత కంసుడు కృష్ణుడిని చంపడానికి అనేక కుట్రలు చేశాడు. కంసుడి ఏనుగు కువలయాపీడంను కృష్ణుడిపైకి పంపాడు. కృష్ణుడు ఆ ఏనుగును అవలీలగా సంహరించాడు. ఆ తర్వాత మల్లయుద్ధ రంగంలో కంసుడి బలమైన యోధులు చాణూర ముష్టికులను తన శక్తితో ఓడిస్తాడు. కృష్ణుడి శక్తి చూచి ప్రజలు ఆనందంతో జయజయధ్వానాలు పలికారు. చివరికి కంసుడు భయపడి పోరాటానికి సిద్ధపడ్డాడు. కృష్ణుడు కంసుడిని పట్టుకుని సింహాసనం నుండి కిందకి లాగి అతనిని సంహరించాడు. ఆ క్షణంలో మధుర ప్రజలందరూ కంసుడి క్రూర పాలన నుండి విముక్తి పొంది ఆనందంతో గంతులు వేశారు. కంసుడిని చంపిన తర్వాత కృష్ణుడు నేరుగా చెరసాలకు వెళ్ళాడు. అక్కడ ఉన్న తన నిజమైన తల్లిదండ్రులు దేవకి వసుదేవులకు సంకెళ్లను తీసి విముక్తి కల్పించాడు. ఇన్నాళ్లకు తమ బిడ్డను చూచిన దేవకి వసుదేవులు భావోద్వేగానికి లోనవుతారు. కృష్ణుడు వారిని ఓదార్చి మధుర ప్రజలకు రాజుగా తన తాత ఉగ్రసేనుడిని పట్టాభిషేకం చేస్తాడు. ఈ విధంగా కృష్ణుడు తను జన్మించిన ప్రదేశమైన మధురకు తిరిగి వచ్చి ధర్మాన్ని తిరిగి స్థాపించాడు. ఇది ఒక అద్భుతమైన ప్రయాణం. గోకులంలో లీలా విలాసం నుండి మధురలో సంహారం వరకు కృష్ణుడు తన శక్తిని, భగవత్ రూపాన్ని ప్రపంచానికి చూపించాడు. కంసుడిని చంపిన తర్వాత కృష్ణుడు విద్యాభ్యాసం కోసం గురువు సాందీపని ఆశ్రమానికి వెళ్ళాడు. కృష్ణుడు సర్వజ్ఞుడు అయినప్పటికీ మానవుడి రూపంలో విద్యాభ్యాసం చేసి లోకానికి ఒక ఆదర్శాన్ని చూపాడు. కృష్ణుడు, బలరాముడు కేవలం అరవై నాలుగు రోజుల్లో అన్ని శాస్త్రాలను, కళలను నేర్చుకుని గురువును ఆశ్చర్యపరిచారు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత కృష్ణుడు, బలరాముడు తమ గురువును గురుదక్షిణగా ఏమి ఇవ్వమంటారు అని అడిగారు. అప్పుడు సాందీపని మహర్షి తన కొడుకును కోల్పోయి ఉంటాడు. ఒక రాక్షసుడు తనని సముద్రంలోకి తీసుకువెళ్ళిపోయాడు. కృష్ణుడు తన గురుదక్షిణగా అతని కొడుకును తిరిగి తీసుకొస్తానని వాగ్దానం చేశాడు. కృష్ణుడు సముద్రంలోకి ప్రవేశించి ఆ రాక్షసుడిని సంహరించి యమలోకానికి వెళ్తాడు. యమధర్మరాజుతో పోరాడి గురుపుత్రుడిని తిరిగి బ్రతికించి గురువుకు అప్పగించాడు. ఈ అద్భుతంతో కృష్ణుడు కేవలం సృష్టిని రక్షించడమే కాదు, గురువు రుణం తీర్చుకోవడానికి మృత్యువును కూడా జయించగలడని నిరూపించాడు. మధురపై జరాసంధుడు అనేక సార్లు దండెత్తడంతో ప్రజల భద్రత కోసం కృష్ణుడు కొత్త రాజధానిని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. సముద్రంలో ఓ బంగారు నగరాన్ని నిర్మించాలని విశ్వకర్మను కోరతాడు. సముద్రం మధ్యలో అందమైన రాజధాని ద్వారకను నిర్మించాడు. ఈ నగరం అత్యంత సంపదతో, సురక్షితమైన కోటలతో నిర్మితమై ఉంది. తన ప్రజలను మధుర నుండి ద్వారకకు సురక్షితంగా తరలించి వారికి కొత్త జీవితాన్ని అందించాడు. ద్వారకకు రాజుగా ఉంటూ ప్రజలను ధర్మబద్ధంగా పరిపాలించాడు. ఈ కాలంలోనే కృష్ణుడు పాండవులను కలుసుకుని ధర్మం వైపు నిలబడిన పాండవులకు కృష్ణుడు ఒక ఆప్తుడిగా, సలహాదారుడిగా, గొప్ప మిత్రుడిగా మారాడు. యుధిష్ఠిరుడి రాజసూయ యాగంలో కృష్ణుడు ముఖ్య పాత్ర పోషించాడు. ఈ స్నేహం తర్వాత అనేక సంఘటనలకు దారితీసింది. దుర్యోధనుడి కుట్రల వల్ల పాండవులు జూదంలో ఓడిపోతారు. ద్రౌపదిని నిండు సభలో అవమానిస్తారు. కౌరవులు ఆమె చీరను లాగుతుండగా ద్రౌపది నిస్సహాయంగా కృష్ణుడిని వేడుకుంటుంది. కృష్ణుడు తన అద్భుత శక్తితో ఆమె చీరను పెంచుతూ ఆమె మానాన్ని కాపాడాడు. ద్రౌపది వస్త్రాపహరణం కేవలం ఒక అవమానం కాదు, ఇది ధర్మం పతనాన్ని సూచించింది. కృష్ణుడు ఈ సంఘటనను ధర్మంపై జరిగిన దాడిగా భావించాడు. ఈ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి, ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి కురుక్షేత్ర మహాసంగ్రామం జరగాలని నిర్ణయించాడు. ద్రౌపది వస్త్రాపహరణం తర్వాత పాండవులు కౌరవులపై పోరాడడానికి నిర్ణయించుకుంటారు. కురుక్షేత్ర యుద్ధం మొదలు కావడానికి ముందు కృష్ణుడు కౌరవులకు పాండవులకు ఒక ఆప్షన్ ఇస్తాడు. ఒకవైపు తాను నిరాయుధుడిగా, మరోవైపు తన నారాయణి సైన్యం. అర్జునుడు తన మిత్రుడు కృష్ణుడు నిరాయుధుడిగా ఉన్నా చాలు అంటాడు. దుర్యోధనుడు సైన్యాన్ని తీసుకుంటాడు. ఈ యుద్ధం కేవలం రాజ్యాధికారం కోసం కాదు, ధర్మం అధర్మం మధ్య జరిగే ఒక మహాసంగ్రామం. కురుక్షేత్ర యుద్ధం మొదలు కాగానే అర్జునుడు తన ఎదురుగా తన గురువులను, బంధువులను, అన్నదమ్ములను చూచి కత్తి పట్టడానికి సంశయిస్తాడు. తన ప్రియమైన వారిని చంపడం కన్నా భిక్షాటన చేయడం మేలని భావిస్తాడు. అప్పుడు రథసారథిగా ఉన్న కృష్ణుడు అర్జునుడికి గొప్ప ఉపదేశాన్ని ఇస్తాడు. అదే భగవద్గీత. ఓ అర్జున, నీది కర్మ చేయాల్సిన సమయం. నువ్వు ఈ శరీరాలను మాత్రమే చంపుతున్నావు, ఆత్మను కాదు. ఆత్మకు చావు లేదు. జీవితం, మరణం ఒక చక్రంలా తిరుగుతూనే ఉంటుంది. నీ ధర్మాన్ని పాటించు. నువ్వు యుద్ధం చేయకపోతే అధర్మం గెలుస్తుంది. అహంకారం, భయం లేకుండా కర్మ చేస్తేనే ధర్మం నిలుస్తుంది అని కృష్ణుడు అర్జునునికి బోధించాడు. కృష్ణుడు కేవలం రథసారథి మాత్రమే కాదు, యుద్ధంలో పాండవులకు మార్గదర్శిగా నిలిచాడు. భీష్ముడిని ఓడించడానికి శిఖండుని అడ్డుపెట్టడం, ద్రోణాచార్యుడిని ఓడించడానికి అశ్వత్థామ మరణం గురించి అబద్ధం చెప్పించడం, కర్ణుడి రథచక్రం ఇరుక్కుపోయినప్పుడు అతన్ని చంపమని అర్జునుడికి సలహా ఇవ్వడం, ఇవన్నీ కృష్ణుడు ధర్మాన్ని నిలబెట్టడానికి చేసిన వ్యూహాలు. కొన్నిసార్లు ధర్మం గెలవడానికి క్లిష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని కృష్ణుడు చూపించాడు. పద్దెనిమిది రోజుల భయంకరమైన యుద్ధం తర్వాత పాండవులు విజయం సాధించారు. అధర్మంపై ధర్మం గెలిచింది. కౌరవులు అందరూ మరణించారు. యుద్ధం ముగిసిన తర్వాత గాంధారి తన కొడుకుల మరణానికి కృష్ణుడిని నిందించింది. ఎంత శక్తి ఉన్నా నువ్వు యుద్ధాన్ని ఆపలేకపోయావు, అందుకే నీ యాదవ వంశం కూడా నాశనం అవుతుంది అని శపించింది. కృష్ణుడు ఆ శాపాన్ని ప్రశాంతంగా స్వీకరించాడు. గాంధారి శాపం నిజమైంది. యాదవ వంశం అంతర్గత పోరాటాలతో నాశనమయ్యింది. ఇదంతా చూచిన కృష్ణుడు తన అవతార లక్ష్యం పూర్తయిందని గ్రహించాడు. ఒకరోజు కృష్ణుడు కాలు మీద కాలు వేసుకుని అడవిలో పడుకుని పాదం యొక్క బొటనవేలుని ఊపుతూ ఉండగా ఒక వేటగాడు కృష్ణుడి పాదం యొక్క బొటనవేలును చూచి అది జింక యొక్క చెవి అనుకుని బాణం వేశాడు. ఆ బాణం కృష్ణుడి కాలికి తగిలింది. కృష్ణుడు తన మానవ శరీరాన్ని వదిలి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఆ పరమాత్మ గురించి చెప్పాలంటే రోజులు సరిపోవు, జన్మలు సరిపోవు. ఎంతో కొంత మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో కృష్ణుడి గురించి ఈ చిన్న సమాచారాన్ని మీకు అందించాను. శ్రీకృష్ణుడి జీవితం కేవలం దైవగాథ కాదు, అది ఒక తత్వశాస్త్రం. ప్రేమతో, కరుణతో, ధర్మంతో, కర్మతో ఎలా జీవించాలో ఆయన మనకు చూపించారు. అందుకే కృష్ణుడు కేవలం ఒక దేవుడు కాదు, ఆయన జీవితం మనకు ఒక శాశ్వతమైన మార్గసూత్రం. ఈ ప్రపంచంలో ఎప్పటికీ కృష్ణుడి లీలలు, బోధనలు నిలిచి ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు చూపించే ఆదరణతో మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.